Hi viewers, welcome to Telugu Wallet. చాలా మంది హీరోయిన్స్ అవకాశాలు అందుకోవడానికి ఎంతో ప్రయత్నిస్తూ ఉంటారు. ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు. అయితే ప్రస్తుతం పాన్ ఇండియా సినిమాల హవా నడుస్తుండడంతో బడా సినిమాల్లో ఛాన్సులు వస్తే ఎగిరి గంతేస్తున్నారు. కానీ కొంతమంది హీరోయిన్స్ అయితే అందం కారణంగా కొన్నిసార్లు అవకాశాలు కూడా మిస్ అయిపోతూ ఉంటారు. అందంగా లేరు అని కొంతమంది సినిమా ఆఫర్స్ మిస్ అయిన సంగతి మనందరికీ తెలిసిందే. కానీ ఆకర్షణీయంగా లేరు అని, బొద్దుగా ఉన్నారని సినిమా ఆఫర్స్ మిస్ అయిన ముద్దుగుమ్మలు చాలా మంది ఉన్నారు. అయితే ఇప్పుడు స్టార్ హీరోయిన్ కి విచిత్రమైన సమస్య ఎదురైంది. అదేంటంటే ఆమె అందంగా ఉండడమే ఆమెకు బడా సినిమా ఆఫర్స్ మిస్ అయ్యేలా చేసిందన్న టాక్ వినిపిస్తుంది. అందంగా ఉండడంతో పాటు ఆమెకు స్టార్డమ్ కూడా ఉండడంతో ఓ పెద్ద సినిమా నుంచి ఆమెను తప్పించారన్న టాక్ వినిపిస్తుంది. ఇంతకీ ఆ బ్యూటీ ఎవరో కాదు, టాలీవుడ్ చందమామగా పేరు తెచ్చుకున్న kajal aggarwal. తెలుగులో తక్కువ సమయంలోనే స్టార్ హీరోయిన్ గా ఎదిగిన వారిలో kajal aggarwal కూడా ఒకరు. అయితే లక్ష్మీ కళ్యాణం అనే సినిమాతో టాలీవుడ్ కి వచ్చిన ఈ అమ్ముడు ఆ తర్వాత వరుస సినిమాలతో స్టార్ గా మారిపోయింది. బ్యాక్ టు బ్యాక్ బడా హీరోల సినిమాల్లో అవకాశాలు అందుకుంది. ఇక కెరీర్ పీక్ లో ఉండగానే ఈ అమ్మడు పెళ్లి చేసుకుంది. దాంతో సినిమాలకు చిన్న గ్యాప్ ఇచ్చింది. ఇక ఇప్పుడు రీ ఎంట్రీతో మళ్ళీ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టేసింది. ఇదిలా ఉంటే kajal aggarwal ఇటీవల రామాయణం సినిమాలో నటిస్తుందన్న అనౌన్స్మెంట్ అయితే వచ్చింది. రణబీర్ కపూర్ హీరోగా నటిస్తున్న రామాయణం సినిమాలో సాయి పల్లవి సీతగా నటిస్తే కన్నడ రాక్ స్టార్ యష్ అయితే రావణుడిగా నటిస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. అయితే ఇదే సినిమాలో kajal aggarwal రావణుడి భార్య mandodari పాత్రలో నటిస్తుందని తెలుస్తుంది. అయితే రావణుడు సీతపై కన్నేసి ఆమెను పెళ్లాడాలని భావిస్తాడు. ఇక రామాయణం సంగతి, దాని స్టోరీ గురించి కూడా కాస్త ప్రతి ఒక్కరికి తెలుసు. అయితే కాజల్ లాంటి అందగత్తెను ఇంట్లో పెట్టుకొని సాయి పల్లవిపై రావణుడు కన్నేయడంపై నేటిజన్స్ ట్రోల్ చేస్తున్నారు. కాజల్ను మండోదరిగా ఊహించుకోలేకపోతున్నాం అంటూ నేటిజన్స్ ట్రోల్ చేశారు. దాంతో ఇప్పుడు kajal agarwalను సినిమా నుంచి తప్పించారని బాలీవుడ్లో టాక్ అయితే వినిపిస్తుంది. అయితే కాజల్ అందమే ఒక బడా సినిమా ఆఫర్స్ మిస్ అయ్యేలా చేసిందని అంటున్నారు. త్వరలోనే దీనిపై కూడా ఒక క్లారిటీ రాబోతుంది. ఇంతకీ రావణుడి భార్య ప్లేస్లో కాజల్ ఎలా ఉంటుంది? కామెంట్ చేయండి.